రేపు ఎన్నికలు జరుగుతున్నాయి రాష్ట్రంలో. ఓటు హక్కుపై భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రస్తావిస్తూ, నా దేశ ప్రజలకు కత్తిని చేతికి ఇవ్వలేదు, ఒక ఓటు హక్కును ఆయుధంగా ఇచ్చాను. ఆ ఓటును అమ్ముకొని బానిసలవుతారో, స్వేచ్ఛగా నిర్భయంగా ఆ ఓటును ఉపయోగించి రాజులవుతారో నిర్ణయం మీ చేతుల్లోనే ఉందని తెలిపాడు. ఆ స్ఫూర్తిని నేడు ఓటర్లు మనసు నిండా నింపుకొని చైతన్యవంతులై తప్పనిసరిగా ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ హక్కులను, ప్రజల భవిష్యత్తును కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఓటును తప్పనిసరిగా వేయండి. ప్రజాస్వామ్య హక్కులను పరిరక్షించుకోండి. రాష్ట్ర భవిష్యత్తును అభివృద్ధి బాటలో పయనించండి. మన వేలు మీద పడే సిరా చుక్క మన తలరాతలు మారుస్తుంది. ఈ సిరా చుక్కతోనే మన 5 ఏళ్ల భవిష్యత్తు ఆధారపడి ఉంది. అందుకే తప్పనిసరిగా స్వేచ్ఛగా ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి.